యాతం. ధనుర్రాశిలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో శనీశ్వరుడు అక్కడ నుండి మకర రాశిలో ఉన్న ఉత్తరాషాఢ నక్షత్రానికి, అదేవిధంగా ధనిష నక్షత్రానికి, శ్రవణ నక్షత్రానికి, ఈ మూడు నక్షత్రాలకు కూడా కొంతవరకు దాని ప్రభావం ఉందని చెప్తాం. ఎందుకంటే రాబోయే స్థలం కాబట్టి మూడు రాసులుగా మనం తీసుకునేటప్పుడు ఇక్కడ వృశ్చిక రాశికి, ధనుర్రాశికి, మకర రాశికి మూడింటి మీద దాని యొక్క ప్రభావం వస్తున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఒక సీఎం గారు వస్తున్నారు అనుకోండి, దానికి ఒక కిలోమీటర్ ముందు, ఒక కిలోమీటర్ వెనకాల కూడా బందోబస్తు ఏ విధంగా ఉంటుంది, వచ్చేస్తున్నారు అని సైరన్ ఏ విధంగా మనం మోగుతూ అందరినీ అలర్ట్ చేస్తూ జాగ్రత్త పరుస్తూ ఏ పొరపాట్లు జరగకుండా చూసుకొని ఏ విధంగా ప్రయత్నం చేస్తాడో, అలాగే శనీశ్వరుడు వస్తున్నాడు అంటే దాని ముందు రాసి వెనక రాసి ఆ రాశి వాళ్ళకి అలర్ట్ అనేది ఉంటుంది ఎప్పుడు. సో ఆ విధంగా చూసినప్పుడు ధనుర్రాశిలో కాకుండా మకర రాశిలో ఉన్న నక్షత్రాలు కూడా కొంతవరకు ప్రభావితం చేస్తాయి. కాబట్టి మకర రాశిలో ఉన్నవాడు కూడాను వీలైనంత వరకు దీనికి అభిషేకాలు చేసుకోవడం అనేది చాలా అవసరం పడుతుంది అన్నమాట. మనం ఇలా చూసుకుంటున్నాం. ఇక ట్రాన్సిట్లో చూసుకుంటే మనకేమిటంటే ధనురాశి ప్రవేశిస్తున్నాడు అనుకుంటాం. ఈ ధనురాశి ప్రవేశిస్తున్నాడు, దానికి కరెక్ట్గా ఏడవ భావం ఏమైంది చూస్తే అక్కడ మిథున రాశి అయింది. సప్తమ భావంతో చూస్తాడు వాడు. అలాగే ధనురాశిలో ప్రవేశించాడు, తృతీయ భావంతో ధనస్సు, మకరం, కుంభాన్ని చూస్తాడు, తన సొంత ఇంటిని చూసుకుంటాడు. అదేవిధంగా ధనురాశి ప్రవేశించాడు రాజ్యస్థానం అంటే కన్యను చూస్తాడు. అంటే శని 3, 7, 10 స్థానాలను విశేషంగా చూసుకుంటాడు. 3, 10 విశేషంగా, 7 సహజ స్థితిలో చూస్తాడు వాడు. అంటే ఏమైంది, వృశ్చికం నుండి ధనురాశి ప్రవేశించగానే శని యొక్క దృష్టి మూడో ఇల్లు, మూడో ఇంటి సొంత ఇల్లు, మూడో ఇంటికి అధిపతి ఎవరు, ఎవరెవరు నక్షత్రాలు ఉన్నాయి అని తీసుకున్నప్పుడు కుంభంలో ఉన్న నక్షత్రాలు 9 పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ 9 పాదాలను వాడు చూస్తాడు. తన సొంత ఇంట్లో ఉన్నవాళ్ళు కాబట్టి తన సొంత ఇల్లును చూసుకుంటున్నాడు. యజమాని వచ్చి తన సొంత ఇల్లు చూసుకుంటప్పుడు ఏం చేస్తాడు, మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాడు అక్కడ. అంచేత కుంభరాశి వారికి కొంతవరకు ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నం చేస్తారు. సప్తమభావం రాజ్యస్థానం అంటే దృష్టి పడుతుంది. దృష్టి వేరు, రాశిలో ఉండడం వేరు. సో దృష్టి అనేది వేరే విశేషం. సో ఏడో ఇంట్లో ఉన్న మిథున రాశిలో ఉన్న గ్రహాలను చూస్తుంటాడు, అందులో ఉన్న నక్షత్రాలను చూస్తుంటాడు. అదేవిధంగా రాజ్యస్థానం, వాడుకున్న రాజ్యస్థానం పదో ఇల్లు, ఎక్కడున్నా అక్కడున్న పదో ఇల్లు కూడా వాడు చూస్తాడు. అంటే కన్యను చూస్తాడు వాడు, కన్యారాశిలో ఉన్నవాడిని చూస్తాడు. అది మళ్ళీ మిత్రక్షేత్రమే. కన్యారాశి మిత్రక్షేత్రం అయిపోయింది, మిథునం అనేది మిత్రక్షేత్రం అయింది, ఇక కుంభం అనేది మిత్రక్షేత్రం అయింది. అంటే తన దృష్టి దేని మీద పడుతున్నదో, ఏ రాశి మీద పడుతున్నదో అవన్నీ మిత్రక్షేత్రాలు, సొంత క్షేత్రం అయింది కాబట్టి ఆ రాశి వాళ్ళకంతా శుభఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. చూసినా కూడా చూడండి, పక్కన ఉన్న వాళ్ళిద్దరికి ఇబ్బంది పెడతాడు. అంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి, ధనుర్రాశి, మకర రాశి వారికి కొంతవరకు ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా మకర రాశి నక్షత్రానికి ఏం శని ప్రభావం అంటే ట్రాన్సిట్ వల్ల, దృష్టి వల్ల కొన్ని యోగాలు కూడా ఇస్తుంటారు. అంటే ఒకే గ్రహము స్థితిని బట్టి యోగము దోషము అనేది కనబడుతుందని విశేషం తెలుస్తుంది. కాబట్టి అది ఏమిటి తెలుసుకోవడం ప్రయత్నం చేయాలి, దాని గుండా రాజమార్గం వెళ్ళడానికి చేయాల్సిన ప్రయత్నం చేయాలని చెప్పడమే జ్యోతిషాస్త్రం. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి, తెలుసుకోవడానికి శుభఫలితాలు మీకు కూడా వచ్చే అవకాశం చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 888555914 7, 888555914 8, 970444700 1, 970444700 2.